యానాంలోని ప్రధాన డిమాండ్లు పరిష్కరించకపోతే రానున్న ఎన్నికల్లో తీసుకునే నిర్ణయం వేరుగా ఉంటుందని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao అన్నారు. ఈ నేపథ్యంలో తన స్వగృహంలో ఏర్పాటు చేసిన మత్స్యకారులు, వివిధ సంఘాల నాయకులు, ప్రముఖులతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. గత 4 రోజులుగా Puducherry ఓఎన్జీసీ సమస్య పరిష్కారంతో వివిధ సమస్యల పరిష్కారానికి సంబంధించి జరిగిన అంశాలను వివరించారు. మత్స్యకారులు నష్టపరిహారం రాకుండా ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆపలేరని అన్నారు. పరిహారాలకు సంబంధించి ప్రభుత్వం జీవో విడుదల చేసేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తుందని, ఇప్పటికే ఫైల్ ముఖ్యమంత్రి, మంత్రులు, ఇతర ఉన్నతాధికారులు సంతకాలు చేసి గవర్నర్ కార్యాలయానికి చేరిందన్నారు. మరికొద్ది రోజుల్లోనే పరిహారం ప్రభుత్వ ఖజానాకు జమ అవుతుందని, ఆ దిశగా అన్ని చర్యలు తీసుకోవటం జరుగుతుందని మల్లాడి వివరించారు.
నిన్న సాయంత్రం 5:30కి లక్ష్మీనారాయణ మొత్తం 5462 మందికి ఇవ్వాల్సిందే. రూల్ ప్రకారంగా సెక్రటరీకి కానీ కలెక్టర్కి కానీ ఎవరికి కూడా తగ్గించడానికి లేదు. ఒక కమిటీ, రీజనల్ కమిటీ కింద లోయర్ కమిటీకి ఎపీల్ చేసుకోనాక ఉన్నప్పుడు ఆ ఎపీల్ చేసి వాళ్ళు రికమెండ్ చేసినప్పుడు ఆ రికమెండ్ చేసిన ప్రకారంగా మనం ఇచ్చిన జీవో ప్రకారంగా వాళ్ళ తీయడానికి లేదు అని రూల్స్ అన్ని కూడా కోట్ చేసి నిన్న 5:30కి సెక్రటరీ సైన్ చేసి మన 6:30 7 అవుతుంది సీఎం గారు సైన్ చేసి అప్పుడు 7 గంటలకి గవర్నర్ దగ్గరికి ఈ ఫైల్ పంపించడం జరిగింది. ఇది ఓఎన్జీసీకి సంబంధించింది. ఇప్పుడు అందులో సీఎం కానీ మినిస్టర్ కానీ ఈ 484 మంది కూడా తీయొద్దనే వాళ్ళు పంపించారు. కానీ గవర్నమెంట్ కోట్ చేసిన, సెక్రటరీ కోట్ చేసిందో, కలెక్టర్ కోట్ చేసిన 173 పేర్లు ఉంచుతారా తీస్తారా? అలాగే సెక్రటరీ 311 పేర్లు ఉంచుతారా తీస్తారా? ఈ రెండు కానీ తీసేస్తే 484 పేర్లు అవుతున్నాయి. 5462లో చూసుకుంటే 4998 పేర్లకి 100% వచ్చేస్తారు సోమవారానికి. ఈ పేర్లు కానీ వీళ్ళ గవర్నర్కి అంతా 18 మొత్తం దగ్గర దగ్గరగా 21 పేజీలు మేము మొత్తం అంతా కూడా పెట్టాం. రాత్రి వాట్సాప్లోనే పెట్టడం జరిగింది.
13వ తారీఖు నుంచి ముఖ్యంగా ఓఎన్జిసి కాంపెన్సేషన్ 5462 మంది గురించి, అలాగే పేకాట క్లబ్బు రాయల్ క్లబ్ని పర్మనెంట్గా క్లోజ్ చేసే విషయం గురించి కానీ, ఇది కాకుండా డిసెంబర్ 31వ తారీఖున అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా జాబ్ సెక్యూరిటీ ఉండేలాగా, జీతం up to date pending salary అన్ని కూడా పే చేసేలాగా, పీడబ్ల్యూడీలో పనిచేస్తున్న వాళ్ళని రెగ్యులర్ చేసేది, అలాగే 3,400 నుంచి 10,000 రూపాయలు చేసేది, అలాగే పేర్లుండి 15 మందిని డ్యూటీలో తీసుకునేది కానీ, శాండ్ ఇష్యూ కానీ, అనేకమైన ఇష్యూస్ మీద గత సోమవారం నేను బయలుదేరి వెళ్ళిన తర్వాత మంగళవారం నుంచి ఇప్పటి వరకు ఓఎన్జీసీది అయితే దాని ఫైల్ నిన్న రాత్రి 7 గంటలకి గవర్నర్కి పంపించడం జరిగింది. ఇటు ఫిషరీస్ మినిస్టర్ గారు అలాగే మన చీఫ్ మినిస్టర్ గారు కూడా 5462 మందికి ఇవ్వాలని చెప్పేసి పంపడం జరిగింది. దాంట్లో కలెక్టర్ గారు కానీ ఫిషరీస్ సెక్రటరీ కానీ లేబర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ అయి ఉన్న వాళ్ళు, టోకెన్లు తీసుకున్న వాళ్ళు 173 పేర్లు తొలగించమని, అలాగే ఫిషింగ్ తోటి పాటుగా ఇతర వృత్తులు చేస్తున్న వాళ్ళని 311 మందిని తొలగించమని ఫిషరీస్ సెక్రటరీ 484 పేర్లు తొలగించమని చెప్పినా కానీ ఇటు మినిస్టర్ కానీ సీఎం కానీ వారితోటి కలిపే ఇవ్వాలని చెప్పేసి గవర్నర్కి చెప్పడం జరిగింది. గత మంగళవారం 10:30 గంటలకి గవర్నర్ని కలిసి నేను స్వయంగా ఇప్పటి వరకు యానంలో ఉన్న ఇష్యూస్ ప్రతి ఇష్యూను కూడా 3 సంవత్సరాల్లో గవర్నర్ దృష్టికి తీసుకెళ్లిన విషయాలు అన్నీ కూడా, ఇచ్చిన రికమెండేషన్స్ అన్నీ కూడా ఒక సెట్ ఇచ్చి నేను ఒక 45-50 మినిట్స్ ఆవిడతోటి మాట్లాడడం జరిగింది. అలాగే ఓఎన్జీసీ దాని గురించి మాట్లాడి ఉన్నాను. దాని గురించి అని ఆవిడ ఈవేళ నిన్న నైట్కే బయలుదేరి ఢిల్లీలో ఉండడం వల్ల గవర్నర్కి ఇటు ఫైల్ని ఇటు హైదరాబాదు అలాగే పాండిచేరి ఆఫీస్కి రాజ్భవన్ కూడా పంపించున్నారు. నేను మాట్లాడి రేపు ఆవిడ ఢిల్లీ నుంచి కానీ వస్తే రేపు వెళ్ళడం, లేదా మండే ట్యూస్డే కల్లా ఆ 5462 కూడా ఈ 484 కూడా తగ్గించకన్నా ఉండే విధంగా వారికి కూడా మేడం కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చేలాగా చేయడం. దాని తర్వాత ఇతర ఇష్యూల మీద ఈవేళ ఇక్కడ నాయకులు అందరూ కూడా కలిసి ప్రభుత్వంలో అనేకమైన యానానికి జరిగే పనుల విషయంలో లేట్ అవుతూ ఉన్నాయి. అలాగే ఈ 3 సంవత్సరాల్లో ఎటువంటి డెవలప్మెంట్ కూడా లేకన్నా పోతూ ఉంది. మనం సపోర్ట్ చేసే ప్రభుత్వమైనా కానీ అనుకున్నట్టుగా పనిచేయలేకపోతూ ఉంది. అందుకని ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలన్నది ఉద్దేశంతో ఈవేళ ఇక్కడ ఇన్ని వందలాది మంది నాయకులు అందరూ కూడా సమావేశం అయ్యారు. అందరూ కలిసి ఈ ముందు ఈ 10 రోజుల్లో డేట్ రాకుండా డేట్ వచ్చే ముందు ఇది రాయల్ క్లబ్ను క్లోజ్ చేయాలి, ఓఎన్జీసీ డబ్బు వాళ్ళందరికీ కూడా అకౌంట్లో పడాలి, అలాగే ఉద్యోగస్తులుగా పనిచేస్తున్న వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చేవి కానీ రెగ్యులర్ చేసేవి కానీ అవుట్ సోర్సింగ్లో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా జీతాలు సెటిల్ చేయాలని, అలాగే మాస్టర్ ప్లాను పూర్తి చేయాలని, ఫ్లడ్ వాల్ ఇమ్మీడియట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఒక 3-4 రోజుల్లోనే పంపించాలి. ఇవన్నీ చేసిన తర్వాత మనం 10 రోజుల్లో మనం అందరం కలిసి ఒకే నిర్ణయం తీసుకుందామని చెప్పేసి రాజకీయంగా కూడా పొలిటికల్గా కూడా నిర్ణయం తీసుకుందామని చెప్పేసి అందరూ కలిసి తీసుకున్న నిర్ణయాన్ని మీ ద్వారాగా ప్రజలకు తెలియజేస్తున్నాను. అందుకని ఎవరెవరో ఏ ఓఎన్జీసీది 4 సంవత్సరాల నుంచి పడుతున్న దాన్ని తెలిసి తెలియని మాటలు, తెలిసిన ఏదో మేము అందరూ కూడా లీడర్లు అయిపోదామని ఇక్కడ ఉండే ఎమ్మెల్యే కూడా గత సోమవారం ఆ ఓఎన్జీసీ ఆఫీస్కి వెళ్ళి దాన్ని కన్ఫ్యూజ్ చేయడం వల్లే ఆ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసే మనీ ఇంకొక 10 రోజులు లేట్ అయింది. అయినా కానీ నేను సోమవారం వెళ్ళి ఆ మంగళవారం 11:30 గంటలకే మొత్తం అందరితోటి మీటింగ్ ఏర్పాటు చేసి ఈవేళ జీవోకి గవర్నర్కి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితిని సోమవారం మంగళవారం కల్లా జీవోని తీసుకుని వచ్చి ఓఎన్జీసీ వాళ్ళు ఒక్క గంట కూడా లేట్ చేయకుండా ఆ డబ్బుని ట్రాన్స్ఫర్ చేసి దాన్ని మళ్ళా ముఖ్యమంత్రి అలాగే మినిస్టర్ గారు అందరినీ కూడా తీసుకుని వచ్చి 27 లోపులోనే ఈ పని పూర్తి చేసేలాగా చేయాలన్నది నేను చేస్తున్న ప్రయత్నానికి అందరూ కూడా ఆ విధంగానే మనం సాధించుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అందుకనే ఇంకా మనం రోడ్డు మీదకి మొన్న మన నిరసన మాత్రమే ఓఎన్జీసీ ఎదుర్కొంటా తెలియజేసాం. రాబోయే ఇంకా మనం ఇచ్చేసిన తర్వాత డిలే అవుతున్నప్పుడు ఎవరో పిలిస్తేనే పొద్దున్నో సాయంత్రం 50 మందో 100 మందితోటే కాకుండా మనం మొన్న ఓఎన్జీసీ ఎదురుగా కొన్ని వేల మందితో చేసాం. అటువంటి పరిస్థితి వస్తే మళ్ళా ఆ విధంగానే మనం రోడ్లోకి వస్తామని చెప్పేసి అందరికీ కూడా తెలియజేస్తూ, తెలిసి తెలియని మాటలు ఎవరు కూడా మాట్లాడొద్దని, దానికి ఒక లైన్లో వెళ్తున్నప్పుడు దాన్ని కన్ఫ్యూజ్ చేయడానికి వేరే వాళ్ళు ఎవరు కూడా ప్రయత్నం చేయొద్దని చెప్పేసి యానం ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నాను. రాబోయే రోజులు యానం ఈ 3 సంవత్సరాల్లో ఎటువంటి డెవలప్మెంట్ అయ్యిందో, ఏంటి అసలు యానంలో ఈ 3 సంవత్సరాల్లో వచ్చింది ఏంటి అన్నది ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే 2016 నుంచి 21 వరకు ప్రభుత్వాలు, భారత ప్రభుత్వం వేరైనా కానీ పాండిచేరి ప్రభుత్వం వేరైనా, అక్కడున్న లెఫ్టినెంట్ గవర్నర్ కిరణ్ బేడి ఉన్న టైంలో కూడా యానం డెవలప్మెంట్ విషయంలో నేను జిప్మెర్ హాస్పిటల్ని ఇక్కడ తీసుకురావడం కానీ, అలాగే ఆయుష్ హాస్పిటల్ తీసుకురావడం కానీ ఈ 5 సంవత్సరాల్లో, గతం ముందు నేను వెళ్ళట్లేదు, 2016 నుంచి 2021 వరకు అంబేద్కర్ విజ్ఞాన భవన్ కానీ, సాయి స్పోర్ట్స్ సెంటర్ కానీ, ఇంజనీరింగ్ కాలేజీ కానీ, ఇలాగంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కూడా ఆ రోజున కిరణ్ బేడి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి యానానికి ఎటువంటిది ఇవ్వద్దన్నా కూడా అన్ని సాధించుకోగలిగాం. ఫైట్ చేసి ఫైట్ చేసి ఫైట్ చేసి అందులో కొన్ని మిగిలిపోయిన పనులే మనం ఇప్పుడు ఫాలోఅప్ చేస్తుంటే ఈవేళ బీజేపీ సెంట్రల్లోనూ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. ఇదే గవర్నమెంట్కి మనం సపోర్ట్ చేసినా ఇక్కడ కంటెస్ట్ చేసిన వ్యక్తి ఈ ఎన్డీఏ గవర్నమెంట్కి వ్యతిరేకంగా చేసి ఈ గవర్నమెంట్లో మనం దూరినా కానీ మన ఉన్న అనుభవాన్ని మనకున్న దాన్ని ఉపయోగించుకోకుండా అతను ఒకటి ఒక పేకాట క్లబ్బుల మీదే దృష్టి, రెండు క్లీనింగ్ నుంచి ఏ విధంగా దాన్ని బెనిఫిట్ పొందాలన్న ఈ రెండు వాటి మీదే వెళుతూ ఉన్నారు. అతను మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను కొన్ని కొన్ని ఛాలెంజ్ కూడా మొన్న చెప్పడం జరిగింది ఆర్టీవీ వాళ్ళకి, డిబేట్కి కానీ ఎక్కడైనా సరే నువ్వు రావడానికి ఏదో మాట్లాడడానికి, నీకు మాట్లాడడానికి కూడా ఎదర మళ్ళీ ఇంకొక పేపర్ మీద రాసి నీకు అంటించాలా, అవి చూసి మాట్లాడాలి నువ్వు, ఎందుకంటే నీ సబ్జెక్ట్ లేదు కాబట్టి. అలాగే మొన్న గోపాల్ నగర్ వారు, గాంధీనగర్ వాళ్ళందరూ కూడా డంపింగ్ యార్డ్ గురించి వెళ్ళినప్పుడు వాళ్ళు వచ్చి నన్ను రెస్పెక్ట్గా పిలిచినప్పుడు అక్కడ కాంట్రవర్సీగా మాట్లాడకూడదని చెప్పేసి 2023 ఏప్రిల్ 12వ తారీఖున నువ్వు అక్కడికి సెలక్షన్కి వెళ్ళావా? ఆ సెలక్షన్ ఆ సైట్కి సైట్లు పట్టాలు ఇప్పించడానికి ఎలక్ట్రిసిటీ ఆఫీస్లో నేను సర్వే చేయమన్నాను తప్ప డంపింగ్ కార్డు అని కాదన్నావు. అక్కడ కానీ నేను కాంట్రవర్సీగా మాట్లాడితే నీకు సమాధానం అక్కడ ఉండదు. అందుకని నువ్వు డంపింగ్ యార్డ్ గురించి లాస్ట్ వారం నుంచి ఇక్కడ ఉన్న అధికారులు ఫోన్ చేసి పని మొదలు పెట్టమని నీకు ఒక మళ్ళీ ఎంతమంది పిఏలు ఉన్నారో తెలియదు, ప్రకాష్ అన్న కూడా ఒకడు, ఇంకొకడు, వీళ్ళందరూ కూడా ఫోన్ చేసి పనులు చేయమని చెప్తున్నారు. అక్కడ మాట్లాడింది వేరే, ఇక్కడ నువ్వు చేసే పనులు వేరే. అందుకని ప్రజలు అందరూ కూడా యానం ప్రజలు డెవలప్మెంట్ ఏంటో, మల్లాడి వ్యక్తిత్వం ఏంటో, మల్లాడి అవినీతి పరుడా లేకపోతే ఎవరి దగ్గరైనా రూపాయి తీసుకుంటాడా లేదన్నది అందరికీ తెలుసు. దేని విషయంలో అయినా సరే నేను అనేకమైన సందర్భాల్లో నీకు చెప్తే దాని గురించి మాట్లాడకుండా వేరే దాని గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నిన్ను మేము సీరియస్గా తీసుకుంటలేదురా బాబు. ఇంకా నీ దగ్గర ఉన్నది ఒక సంవత్సరంన్నర మాత్రమే. ఆ సంవత్సరంన్నర తర్వాత ఏ విధంగా అన్నది నీకు సమాధానం. ఇంకా నువ్వు రెచ్చిపోతుంటే మాత్రం దానికి తగిన సమాధానం అన్నీ కూడా చెప్పడానికి అన్నీ ఉన్నాయి. నువ్వు నా మీద అనేకమైన ఎంక్వైరీలకు ప్రయత్నం చేస్తున్నావు. ఏ ఎంక్వైరీకైనా నేను రెడీగా ఉన్నాను. నువ్వు రాసుకుని వస్తే నేనే సంతకం పెట్టిస్తాను రా బాబు అని తెలియజేస్తూ, చెయ్యని పనులు, చేతకాని పనులు, ఓఎన్జీసీది నువ్వేదో సాధించినా నీకు ఆ అంటే ఊరు రాదు నీకు. అందుకని నువ్వు దీన్ని ఎలా సాధించుకోవాలో ఇక్కడ ఉన్న నా నాయకులు కానీ, అగ్రకుల క్షత్రియ సేవా సంఘం కానీ అనేకమైన పోరాటాలు చేసి తీసుకొచ్చింది. అందుకని నువ్వు పాడు చేయడానికి పనికొస్తావు తప్ప నువ్వు ఈ ఊరిని బాగు చేయడానికో మంచి పని చేయడానికో పనికి రావు అని చెప్పేసి తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఇది గ్రహించండి. అలాగే ఆల్ పార్టీ అని చెప్పేసి ఒకటి స్టార్ట్ అయ్యింది. ఆ ఆల్ పార్టీ ఆల్ ప్యాకెట్ క్లబ్లకు సంబంధించిన వ్యక్తులు అదందరూ కూడా, దానికి మాస్టర్ గ్రూప్ అంతా కూడా. అందుకని మీరు ప్యాకెట్ను వదిలేసి మీరు ఆల్ పార్టీ అని పెట్టుకుంటే బాగుంటుంది. అంతేగాని ఆల్ పార్టీ అని చెప్పేసి 10 మందిని తీసుకొచ్చి మళ్ళా ప్యాకెట్కి ఇదని చెప్పేసి అన్నారు. మీరు వాళ్ళు అందరూ ఒకటే, రాయల్ క్లబ్ మీ అన్ని కలిపి ఒకటే, పగలు వేరే రాత్రులు అందరూ కూడా మీరు అందరూ ఒకటే అని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మీరు ఏదైనా ఓడబొడిచేది ఉంటే యానం ప్రజలకు సంబంధించిన దాన్ని మీరు మొన్న ముందు అలవాట్లు మేము అన్ని కూడా తగ్గించేసాం, మేము తప్పు చేసి మేము ప్యాకెట్ క్లబ్లు వదిలేసాం, ఇదిగో ప్రజా జీవితంలోకి వెళ్తున్నామని చెప్పేసి ప్రజలకు క్షమాపణ చెప్పి అప్పుడు ప్రజల దగ్గరకి రమ్మని చెప్పేసి మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.